Hello my dear friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు బాగుండాలని నేను ఎప్పుడు దేవుడిని ప్రార్థిస్తాను. బాగుండాలి, మీరు బాగుంటే నేను బాగుంటాను. మరి ఎందుకు లేటు? మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలన్నీ మీకు వస్తాయి కాబట్టి. సో మా వైజాగ్లో అయితే అండి, అబ్బబ్బబ్బబ్బా ఏం కూలింగ్ అండి, ఏం వర్షం పడుతుందండి బాబోయ్, చాలా వర్షం పడుతుంది. ఈ వేడి వేడి పునుకులు కానీ వేడి వేడి బజ్జీలు కానీ చేసుకొని తినాలనిపిస్తుంది. కానీ మరీ ఎర్లీ మార్నింగ్ అయితే మరి చేసేసుకోలేము కదా. ఈవినింగ్ టైం అయితే కొంచెం చేసుకొని ఆ వర్షంలో తింటూ ఉంటే, కాఫీ తాగుతూ ఉంటే అబ్బబ్బబ్బా ఎంత హాయిగా ఉంటుంది. మన బాల్కనీలో కూర్చొని వర్షం చూస్తూ కాఫీ తాగుతూ బజ్జీ తింటే ఎంత బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టమేనా? మీరు కూడా ఇలాగే వర్షం పడితే ఇలాగే చేస్తారా? చేసినట్టయితే కామెంట్ చేయండి. నాకు మీ కామెంట్ చూస్తే చాలా హ్యాపీ అవు అయిపోతాను నేను. ఏమీ లేదండి, పిల్లలు స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, మరి స్నాక్స్ అయితే నేను బయట తీసుకోనండి. నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, అస్సలు బయట తీసుకోను. మనం ఇంట్లో ఉండి ఇది కూడా ఇంట్లో పిల్లలు చేసి పెట్టకపోతే ఎందుకండి చెప్పండి. సో జాబ్ చేసే వాళ్ళకైతే తప్పదులేండి, పాపం వాళ్ళు అన్ని వైపులు చేయాలంటే చాలా కష్టం. సో నేనైతే మరి హౌస్ వైఫ్ని కాబట్టి సో నేనైతే చూసారుగా ఎలా చేస్తున్నానో. రవ్వ ఒక కప్పు తీసుకున్నాను. సో షుగర్ ఏమో హాఫ్ కప్పు. చూసారుగా ఒక ఐదు ఆలుకలు వేసి దాన్ని పౌడర్ చేసేయాలి. ఈ ఈ ఉప్మా రవ్వ అనేది బొంబాయి రవ్వ చూసారు కదా, నేను ఆల్రెడీ వేయిస్తున్నాను. నెయ్యి నెయ్యి వేసి ముందు డ్రై ఫ్రూట్స్ వేడి చేసి తీసేసానండి. అదే నేతిలో ఒక కప్పు బొంబాయి రవ్వ అనేది వేసి బాగా దోరగా వేయించుకోవాలి. చూసారా, హాఫ్ కప్ పాలు కూడా దోరగా వేయించుకోవాలి, బాగా గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఆ వేయించుకున్న దాంట్లో మనం పంచదారని పౌడర్ చేస్తాం కదా, దాన్ని కలిపేయాలి. కలిపేసిన తర్వాత లోపల నెయ్యి ఉంటుంది కదా, నెయ్యి ఇది మిక్స్ అవుతుంటే చూసారా అబ్బబ్బా ఎంత మంచి వాసన వస్తుందో, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇల్లంతా చాలా అదొక వైబ్రేషన్ అండి. మనకి నెయ్యి వాసన ఒకటి, ఆలికల పౌడర్ ఒకటండి, చాలా మంచి గుడ్ స్మెల్ వస్తుంది. సో నేనైతే ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ వేడి చేసుకున్నది కూడా మిక్స్ చేసేసుకున్నాను. పాలు హాఫ్ కప్పు, హాఫ్ కప్ మొత్తం పడవండి, మనకు పడినన్ని మాత్రమే వేసుకోండి. అలాగ ఉండలు ఉండలు కట్టకూడదు, అస్సలు ఉండ కట్టకూడదు. మెత్తగా దాన్ని అలా కలుపుతూ ఉండాలి. ఒకళ్ళు పాలు వేస్తుంటే పైనుంచి మనం కింద నుంచి కలుపుతూ ఉండాలి.
చాలా అలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలిపేసిన తర్వాత చేత్తో కూడా కలపండి. కొంతమందికి అంటే వేడి తగులుతుంది, వేడి సో వేడి తగులుతుందని కలపరు, కానీ చేత్తో కలపండి, బాగా బాగుంటుంది. అలా దగ్గరకు అయిన తర్వాత ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టేయండి. పక్కన పెట్టిన తర్వాత అప్పుడు లడ్డూలు చుట్టుకోండి. లడ్డు చూసారా ఎంత కమ్మగా వచ్చిందో. సో ఇలా లడ్డూలు తీసి ప్లేట్లో పెట్టుకొని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని తింటే అండి, మనకి ఎప్పుడైనా టీవీ చూస్తూ evening snacks సడన్గా లేవన్నప్పుడు చాలా ఉపయోగపడుతుంది. సో మరి అయితే బాగుంది కదా వీడియో, మరి చూసేయండి.
చూసారు కదండి rava laddu ఎలా తయారు చేయాలో వీడియో చూసారు కదా. సో మరి నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ Waltair Hasini ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇది ఎలా ఉంటుందో మీకు ఎదురుగా టేస్ట్ చేసి చెప్తా చూడండి. ఇలా చూపించు. సూపర్. జీడిపప్పు వేసాం కదా, చూసారా? చాలా టేస్ట్గా ఉంది, చాలా చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. మరి ఇంకెందుకు లేటు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్.